హీరోయిన్గా Samantha స్టార్ హోదా చూసింది. కానీ అదంతా ఒకప్పుడు. ఇప్పుడు చేతిలో పెద్దగా చెప్పుకోదగ్గ ప్రాజెక్టులేం లేవు. కొన్ని రోజుల క్రితం శుభం మూవీతో నిర్మాతగా మారింది. కంటెంట్ ఓకే అనిపించుకుంది. పెట్టిన డబ్బులైతే వచ్చేశాయి. నిర్మాతగా తొలి అడుగు పర్లేదనిపించుకుంది. కానీ నటిగానే కష్టకాలం నడుస్తోందా అనిపిస్తుంది. ఎందుకంటే పరిస్థితి అలా ఉంది. మరి నాగచైతన్యకు రెండు వేల ఇరవై ఒకటిలో విడాకులు ఇచ్చిన శామ్ తరువాత కొన్నాళ్లకు తాను మయోసైటిస్ అనే అరుదైన వ్యాధితో బాధపడుతున్నట్లు బయటపెట్టింది. ఓవైపు చికిత్స తీసుకుంటూనే విజయ్ దేవరకొండతో ఖుషీ సినిమా చేసింది. ఇది పర్లేదనిపించుకోగా తర్వాత సిటాడెల్ ఇండియన్ వెబ్ సిరీస్లో నటించింది. ఇది కూడా Samantha కు పెద్దగా ప్లస్ కాలేకపోయింది. ప్రస్తుతానికైతే Rakt Bramhand అనే వెబ్ సిరీస్లో నటిస్తోంది. ఇప్పుడు ఇది కూడా మొత్తానికే ఆగిపోయినట్లు టాక్. కొన్నాళ్ల క్రితం ఈ సిరీస్కి ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా పనిచేస్తున్న ఓ వ్యక్తి బడ్జెట్ విషయంలో ఆర్థిక అవకతవకలకు పాల్పడినట్లు ఆరోపణలొచ్చాయి. కోట్లలో స్కామ్ చేశారని, ఇరవై ఐదు రోజులే షూటింగ్ జరిగినప్పటికీ సగం బడ్జెట్ ఖర్చయిపోయిందని టాక్ వచ్చింది. ఇదంతా కూడా ఓ ఆడిట్ ద్వారా బయటపడింది. అకౌంటింగ్లో అక్రమాలు జరిగినట్లు గుర్తించడంతో షూటింగ్ను ఆపేశారని టాక్ నడిచింది. ఇప్పుడు మిగిలిన బడ్జెట్ పెట్టి సిరీస్ పూర్తి చేసేందుకు నెట్ఫ్లిక్స్ పెద్దగా ఆసక్తి చూపించట్లేదట. దీంతో సిరీస్ మధ్యలోనే ఆపేశారని తెలుస్తోంది. అయితే చిత్ర నిర్మాతలైన రాజ్, డీకే మాత్రం అలాంటిదేం లేదని సన్నిహితుల దగ్గర అంటున్నారు. ఒకవేళ ఈ ప్రాజెక్ట్ గనక ఆగిపోతే మాత్రం Samantha కు కష్టకాలమే అని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రస్తుతానికైతే ఈమె చేతిలో కొత్త ప్రాజెక్ట్స్ ఏం లేవు. అలా అని ప్రస్తుత దర్శకులు ఈమెకు హీరోయిన్ అవకాశాలు ఇస్తారా అనేది ఇప్పుడు సస్పెన్స్గా మారింది.